నమస్తే guys, welcome back to the Bujjo show. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు అనుకున్నారు. నేను అయితే సూపర్గా ఉన్నాను అబ్బా. అండ్ ఇప్పుడైతే ఒక మంచి టాపిక్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. దానికి ముందు మన బెస్ట్ ట్రావెల్ బ్లాగ్స్ రాబోతున్నాయి, వస్తాయి. ఇప్పుడు వచ్చాయి కదా రెండు, ఇంకా వస్తాయి. 1 వీక్ కొంచెం వర్షాలు అవి పడుతున్నాయి, దానివల్ల గ్యాప్ ఇచ్చాను. ఈ 1 వీక్లో మళ్ళీ ట్రావెల్ చేసి మీకు కోసమే పెట్టాలని. అండ్ ఇలాంటి వీడియోస్ కూడా వస్తాయి, నన్ను సపోర్ట్ చేస్తూ. అండ్ మన ఇంకో ఛానల్ కూడా ఉంది, దాంట్లో ఎక్స్పెరిమెంటల్ వీడియోస్ రాబోతున్నాయి. ఇవన్నీ సపోర్ట్ చేయండి. అండ్ మన వెబ్సైట్ కూడా తొందరలోనే నెక్స్ట్ మంత్ మనం లాంచ్ అయిపోతున్నాము. ఒక 1 మంత్ గ్యాప్లోనే లాంచ్ అయిపోతున్నాము. ప్లీజ్ మా వెబ్సైట్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇందులో ఇంటీరియర్ ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి, కొత్త కొత్త ప్రొడక్ట్స్ అన్నీ తీసుకోబోతున్నాం, పోర్టబుల్ కొత్త ఐటమ్స్. అంటే నేను ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలనుకుంటున్నానంటే, ఐకియా ఉంది కదా, ఐకియాలో ఒక చిన్న ఐకియా అనుకోండి. మా ఐకియాని, మా Bujjo అనే ఒక బ్రాండ్ని మీరు ప్లీజ్ సపోర్ట్ చేయాలి, ఇంటీరియర్ ప్రోడక్ట్స్ని. అండ్ తొందరలోనే రాబోతుంది మా వెబ్సైట్. ఉంటా మరి. ఇప్పుడు అయితే ప్రజెంట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో ఏంటంటే, చాలామంది జీరో టు హీరో అవుదాం అనుకుంటున్నారు. అంటే zero to hero business man అవుదాం అనుకుంటున్నారు. హీరో బిజినెస్ మ్యాన్ అని అవ్వాలంటే చాలా టైం పడుతుంది. ఇందులోని మెయిన్ ఒక 3 స్టెప్స్ ఉంటాయి. 3 స్టెప్స్లోని మీరు హీరో టు బిజినెస్ మ్యాన్ దాకా అవ్వాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 3 స్టెప్స్ నేను చెప్తూనే ఉంది. 3 స్టెప్స్కి 3 వీడియోస్ చేయబోతున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పెద్ద స్టెప్. ఈ పెద్ద స్టెప్కి నేను చాలామంది జీరో ఇన్వెస్ట్మెంట్ లేకుండా నేను ఎలాగ గ్రో అవ్వాలి, ఎలాగ డెవలప్మెంట్ చేయాలి అని ఆలోచిస్తుంటారు. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ టైంని స్పెండ్ చేయాలి. మీ టైం స్పెండ్ చేయాలి కాబట్టి మీకు బిజినెస్ మ్యాన్ అవ్వాల్సిన టైము ఒక 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ టైం పడుతుంది. ఎస్, ఇంకా 2 స్టెప్స్ ఏడు ఉన్నాయంటే మీ 10 days research and 1 month research. 10 days research అంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మన బ్యాక్గ్రౌండ్ గట్టిగా ఉంది, మనం ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేయగలం. అండ్ వాళ్ళకి ఆలోచన ఉండదు. 10 డేస్ అనుకుంటారు, అక్కడెక్కడ బిజినెస్ గురించి అక్కడెక్కడ చూస్తారు, 10 డేస్లో స్టార్ట్ చేసేస్తారు. ఈ 10 డేస్ దీని గురించి కూడా నేను చెప్తాను ఒక వీడియోలో. అండ్ 1 మంత్ రీసెర్చ్, కొంతమంది ఒక 1 మంత్ నుంచి ముందుగా అంటే అనుకుంటూ ఉంటారు. ఈ 1 మంత్లో వాళ్ళు ఫుల్గా రీసెర్చ్ చేస్తారు, డబ్బులు చూసుకుంటారు, పెట్టుబడి పెడతారు. అస్ పెట్టుబడి అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఆఫ్ the ప్రతి బిజినెస్కి. పెట్టుబడి లేకపోతే అసలు బిజినెస్ అనేది ఉండదు. మీరు ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, రిటర్న్స్ తీసుకోవాలి. అండ్ మెయిన్ ఈ బిజినెసెస్లోని మందు, అమ్మాయిలు, జోదం అంటే ప్లేయింగ్ గేమ్స్. ఈ మూడు మీరు ఎంత కంట్రోల్ చేసుకుంటే మీ బిజినెస్ హైలో ఉంటుంది అబ్బా. ఈ మూడు ఎంత కంట్రోల్ చేసుకోకపోతే మీరు నీలమైన ఉంటారు, ఎదగలేరు, చేయలేరు. First of all games and money management and ladies, వీళ్ళు కొంచెం బిజినెస్ ఉన్నప్పుడు, బిజినెస్ చేస్తున్నప్పుడు కొంచెం అంటే రిలేషన్ అనేది నేను వద్దు అని చెప్పను, కాకపోతే కొంచెం దూరంగా ఉండాలి. ఫైనాన్షియల్గా మీరు స్ట్రాంగ్ అవుతున్నప్పుడు కొంచెం దూరంగా ఉంటే మంచిది. అండ్ అమ్మాయిలకి నేను అది చెప్పట్లేదు, అమ్మాయిలు కూడా సేమ్ థియరీ, అబ్బాయిలు కొంచెం దూరంగా ఉండాలని, మిమ్మల్ని యూజ్ చేసుకొని మీ మీ మనీని యూజ్ చేసుకుని వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి అమ్మాయిలైనా అబ్బాయిలైనా కొంచెం దూరంగా ఉంటే బిజినెస్ స్టార్టప్లోని అండ్ బిజినెస్ చేస్తున్నప్పుడైనా మీ రిలేషన్ని ఒక గుడ్ వేలోనే తీసుకెళ్ళాలి. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఏదైనా చేస్తాను అని ఒక సిచ్యువేషన్లో ఉంటే మీరు ఎప్పుడు కిందకి అలా పడిపోతూ ఉంటారు. ఎలా వెళ్ళి గ్రాఫ్ ఇలా పడిపోతూ ఉంటుంది తప్ప ఇంకేమీ ఉండదు. ఓకేనా? మీకు నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ఈ 0 to 1 year research మాత్రమే చెప్పబోతున్నాను. ఈ 0 to 1 year research ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక బ్రాండ్ని డిజైన్ చేసుకోవాలి. ఎస్, మీరు ఒక బ్రాండ్ని, నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర ఒక్క రూపాయి లేదు, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, నేను ఎదగాలంటే ఎలా చేయాలి? 0 to నాకు బిజినెస్ అంటే చాలా ఇంట్రెస్ట్, నేను ఒక బిజినెస్ మ్యాన్ అవుదాం అనుకుంటున్నాను, డబ్బులు లేవు కానీ నాకు దగ్గర బిజినెస్ ఆలోచన ఉంది, నేను బిజినెస్ చేయాలనుకుంటున్నాను. ఎస్, నీ బిజినెస్ ఆలోచన ఉంది. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక ప్రొడక్ట్ మ్యాక్, ఏదో ఒక ప్రొడక్ట్, ఆ ప్రొడక్ట్ నువ్వు పెట్టాలనుకుంటున్నావు, మార్కెట్లో తీసుకురావాలనుకుంటున్నావు. ఆ ప్రొడక్ట్ని తీసుకురావాలంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రొడక్ట్ గురించి రీసెర్చ్ చేయాలి. 1 year research చేయాలి. ఈ 1 ఇయర్లో ఆ ప్రోడక్ట్ నుంచి ఇన్కమ్ అనేది, అంటే ఈ రీసెర్చ్ అనేది ఇన్కమ్గా జనరేట్ చేసుకోవాలి. ఎస్, నీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఈ ప్రోడక్ట్ని ఇన్కమ్గా జనరేట్ చేసుకోవాలంటే నువ్వు ఒక ప్రోడక్ట్ అనుకుంటున్నావు కదా, దానికి ఒక బ్రాండ్ అనేది నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రియేట్ చేసేసుకో. నేను 1 ఇయర్కి నెక్స్ట్ ఇప్పుడు 2025 స్టార్ట్ అవుతుంది, 2026 కల్లా నా బ్రాండ్ స్టార్ట్ అవ్వాలి. అండ్ 2025లో నేను ఏం చేయాలి? ఎస్, నువ్వేం చేయాలంటే నీ పనులన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ లైఫ్ కాబట్టి నువ్వు డిసైడ్ అయిపోయావు, నేను నెక్స్ట్ 1 ఇయర్లో నా బ్రాండ్ స్టార్ట్ చేయాలి, అదే డబ్బులు లేవు కాబట్టి ఈ బ్రాండ్ గురించి నేను కష్టపడాలి, ఈ 1 ఇయర్ నా బ్రాండ్ గురించి నేను డెవలప్మెంట్ చేసుకోవాలంటే నా మార్కెటింగ్, నా బిజినెస్ని ఎలా గ్రో చేసుకోవడానికి నేను ఏం చేయాలి, 1 ఇయర్ అంతా నా బిజినెస్ గురించి కేటాయించాలి. ఎస్, అయితే నీ ప్రోడక్ట్ ఏదైతే ఉందో దాన్ని మార్కెట్లోకి తీసుకురావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలాంటి ప్రోడక్ట్లు చాలా ఫస్ట్ అంటే కొత్త ప్రోడక్ట్, కొత్త తనం అంటే దానికి పక్కా ఇన్వెస్ట్మెంట్ కావాలి.
దాని కాకుండా ఇది ఆల్రెడీ రెగ్యులర్ ప్రోడక్ట్ కాకపోతే దాన్ని బెటర్గా నేను ఇంకా కస్టమర్కి అందించాలి ఫ్యూచర్లో అని కొత్త తనాన్ని తీసుకొచ్చి అందించాలి, కొత్త వేలో తీసుకొచ్చి అందించాలంటే ఫస్ట్ పాత వేలోనే నువ్వు వెళ్ళాలి. అంటే ఆల్రెడీ చాలామంది బిజినెస్ ఎవరైతే ఉన్నారో ఆ బిజినెస్ ప్రోడక్ట్ తయారు చేసే వాళ్ళు వాళ్ళు కన్సల్ట్ చేయాలి మార్కెట్లో. లేకపోతే నువ్వు వేరే ప్రోడక్ట్ అనుకుంటున్నావు, మార్కెట్లో నీకు స్కోప్ లేదు, నీ ప్రోడక్ట్ ఇక్కడ దొరకట్లేదు. కాకపోతే కొన్ని స్కోప్ ఉన్న ప్రోడక్ట్స్ ఉంటాయి. సపోజ్ ఒక సోప్ అనుకో, ఆ సోపు నీ చుట్టుపక్కల తయారవుతుంది. నువ్వేం చేస్తావు, రేపు పొద్దున్న నువ్వు ఒక బిజినెస్ ఒక బ్రాండ్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నావు కాబట్టి ఈ సోప్ తోటి స్టార్ట్ చేస్తావు. ఈ సోపులు నువ్వేం చేస్తావు అంటే, సపోజ్ సోపు కంపెనీ ఉంది నీ దగ్గర, వాళ్ళ దగ్గరికి వెళ్తావు. సో అండ్ సో సార్, నేను ఇలాగా ఫ్రెష్ అన్ని నేను బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, మీరు నాకు హోల్సేల్గా సప్లై చేయగలరా అని అడుగుతావు. అంటే హోల్సేల్గా నాకు ఇవ్వగలరా, నేను మార్కెటింగ్ చేసుకుంటాను అని. Bro, marketing is a tough job in the business. Marketing అంటే ఒక వస్తువు నేను అమ్మాలంటే అది టఫ్ అండ్ జాబ్. అంటే కస్టమరు 100 క్వశ్చన్లు అడుగుతాడు నిన్ను. ఎస్, 100 క్వశ్చన్లకి నువ్వు సమాధానం హ్యాపీగా నవ్వుతూ చెప్తూనే ఉండాలి. నవ్వుతూ ఉన్నప్పుడే నీ బిజినెస్ గ్రో అవుతూ ఉంటుంది. నువ్వు సీరియస్గా లేదు సార్ ఇది అవ్వదు అది అవ్వదు అని అంటే ఇంకోటి ఉంది, కొంతమంది సీరియస్గా చెప్తారు, ఏంటి జెన్యున్గా ఉంటారు, నా ప్రోడక్ట్ క్వాలిటీ ఉంది కాబట్టి నేను ఇంతకే ఇవ్వగలను సార్, దానికంటే ఇవ్వను అని కన్ఫర్మ్. అంటే సీరియస్ కాదు, క్లారిటీగా చెప్పేస్తారు. ఒక క్లారిటీ అనేది ఉన్నది అనుకో నీ బిజినెస్లో పక్క గ్రో అవుతావు, కాస్త టైం పడుతుంది. కాకపోతే హ్యాపీగా క్లారిటీగా ఉన్నావు అనుకో ఇంకా ఫాస్ట్గా గ్రో అవుతావు. అంటే జాలీగా ఉండాలి బిజినెస్లో ఎప్పుడూను. వెళ్తావు ఒక సోపు కంపెనీ దగ్గరికి వెళ్ళి, సో అండ్ సార్ నా పేరు ఇది, నేను ఇలాగొచ్చాను, మీ పక్కనే ఉంటాను, నేను చాలా రోజులు బట్టి బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, మీరు ఏమైనా నాకు హోల్సేల్గా ఇవ్వగలరంటే, మార్కెట్లో 10 రూపాయలు ఉంది కదబ్బా, నేను 8 రూపీస్కి షాప్స్కి ఇస్తున్నాను, నీకు ఒక 6.5కి ఇస్తాను అబ్బా, నువ్వు 1 రూపీ 1.5 అలా పెట్టుకొని అమ్ముకో అని చెప్పి చెప్తాడు ఎవడైనా. అంటే ఒక కంపెనీ కాకపోయినా ఒక చాలా కంపెనీస్ ఉంటాయి కదా, ఈ ఒక ప్రోడక్టే చెప్పట్లేదు, పక్కన ఐరన్ ఉంటుంది, స్టీల్ ఉంటుంది, బిగ్స్ ఉంటాయి, శాండ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అంటే మన యాక్సెసరీస్ లేదా బట్టలు ఉంటాయి, తక్కువ రేటుకి తీసుకొచ్చి అక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం అన్నీ చేస్తుంటా. నేను సోప్ గురించే చెప్తున్నాను. ఇలాంటి నీ చుట్టుపక్కల చాలా కంపెనీస్ ఉంటాయి. లేకపోతే కొంచెం దూరంగా వెళ్ళు, నీ 10 కిలోమీటర్లు లేకపోతే ఒక 100 కిలోమీటర్ల దూరం వెళ్ళి రీసెర్చ్ చెయ్యి. రీసెర్చ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆఫ్ బిజినెస్. ఈ 1 year బిజినెస్లో నువ్వు జీరో టు హీరోగా అవ్వాలంటే మెయిన్ రీసెర్చ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్, నీకు ఒక ప్రోడక్ట్ దొరికేసిన తర్వాత సోప్ దొరికేసింది, వాడు 6.5కి ఇస్తానన్నాడు, సార్ ఇంకా తక్కువ ప్లీజ్ అడ్జస్ట్ చేయండి, 6 రూపీస్కి ఇవ్వండి అని చెప్పి మాట్లాడతాం. వాడు ఓకే అటు ఇటు ఆలోచించుకుని 6 రూపీస్కి ఇచ్చాడు అనుకో, ఓకే నువ్వు 8 రూపీస్కి, వాడు 8 రూపీస్ మార్కెట్లో ఇస్తున్నాడు, నువ్వేం చేస్తావు, 7.8 పైసెస్కే నువ్వు మార్కెట్లోని నువ్వు అందించాలి. అంటే ఆల్రెడీ 8 రూపీస్కి ఇస్తున్నాడు, వాడికంటే నువ్వు మార్జిన్ తగ్గించుకుంటావు. నీకు 6 రూపీస్లోని 2 రూపీస్ మార్జిన్ మిగిలేస్తుంది అనుకోకు, వాడి మీద ఒక 20 పైసా నువ్వు తగ్గిస్తే మార్కెట్లో నువ్వు ముందుకు వెళ్ళగలవు. ఎస్, ముందుకు వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 6 నెలలు నీకు 2 రూపాయల మార్జిన్, రోజుకి ఒక 100 సబ్బులు 200 సబ్బులు, నాకు ఒక 500 600 నాకు ప్రాఫిట్ వస్తుందంటే వాటిని సేవ్ చేయాలి. నెలకు 15,000 20,000 సంపాదిస్తున్నావు, నీ ఖర్చులు ఒక 5,000 మెయింటెనెన్స్ అన్ని తీసేగా, ఫుడ్ గిడ్డు అన్నీ తీసేగా నువ్వు 5,000 పక్కన పెడితే ఇంకో 15,000 సంపాదించినప్పుడు 10,000 పక్కన పెడతావు. 10 నెలలు అంటే 10 నెలలకి 1,00,000 రూపాయలు పక్కన పెడతావు. 1,00,000 రూపాయలతో నీ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటావు సంవత్సరంలోని. ఎస్, ఇదే మెయిన్. అండ్ దీని తర్వాత మార్కెటింగ్. ఎస్, నువ్వు సో అండ్ సో షాప్ దగ్గరికి వెళ్ళి నమస్తే సార్, ప్రతి వాడికి నువ్వు చిన్నవాడైనా పెద్దవాడైనా నమస్తే అని చెప్పి హ్యాపీగా ఫేస్ తోటి నువ్వు మార్కెటింగ్ చేయాలి. మార్కెట్లోని అన్హ్యాపీగా నువ్వు మార్కెట్ చేస్తే నీ జీవితం కూడా చాలా దారుణంగా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను. మార్కెటింగ్లోని నవ్వుతూ నమస్తే సార్, మేము సో అండ్ సో ఈ కంపెనీ నుంచి వచ్చాము అని విష్ చేస్తూ చెప్పాలి. ఈ కంపెనీ ఏం కాదు, ప్రతి అంటే ప్రతి దేశంలోని ఇదే థీరీలోనే ఎవడైనా మార్కెటింగ్ బిజినెస్ చేస్తాడు. సో అండ్ సో ఎవడైనా నువ్వు ఫ్రెష్గా వెళ్ళి నవ్వుతూ మాట్లాడవంటే వాడు నవ్వుతూ యాక్సెప్ట్ చేస్తాడు. యాక్సెప్ట్ చేస్తేనే నీ మార్కెట్. ఈ మార్కెట్ని నువ్వు 6 months నువ్వు ఇలాగ ఒకరు ఈ 1 మంత్లో ఒక 5 కస్టమర్లు వచ్చారు, నెక్స్ట్ మంత్ 8 కస్టమర్లు వచ్చారు, దాని తర్వాత 10 కస్టమర్స్ వచ్చారు, దాని తర్వాత ఒక 15, 20, 30, ఒక 6 నెలల్లో నువ్వు ఒక 60-70 మంది కస్టమర్స్ నీ దగ్గర ఉన్నారు. ఓకే, ఉన్నారు. సంవత్సరం నీ దగ్గర నెక్స్ట్ అంటే ఇంకా నెక్స్ట్ 6 months ఉంటుంది. ఈ 6 months నువ్వు ఏం చేస్తావు, ఇంకా 11th month రాబోతుకి నీ జాబ్ని నీ బిజినెస్ని అంటే తగ్గించాలి. ఏం చేస్తావు, నీ బిజినెస్ మీద ఫోకస్ చేయాలి. ఇప్పుడు నీ దగ్గర ఇప్పుడు 10 నెలలకి 1,00,000 రూపాయలు ఉన్నాయి. 10 నెలల్లో నువ్వు సంపాదించావు, ఈ 11 నెలలు కాబట్టి 10 నెలలు 1,00,000 రూపాయలు సంపాదించావు. అంటే 11 నెలలు నీకు ఇన్కమ్ సోర్స్ ఉండదు, 12 నెలలు ఇన్కమ్ సోర్స్. ఈ 10 నెలల్లో నువ్వేం చేస్తావు, 80,000 పెట్టి నీ ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. అంటే 20,000 నీ సేఫ్టీ. ఏ బిజినెస్కైనా సేఫ్టీ అనేది ముఖ్యం. అంటే నువ్వు ఈ 2-3 months నీ బిజినెస్ నేను టెస్ట్ చేస్తుంది. మినిమం నీ బిజినెస్ సక్సెస్ అవ్వాలని నువ్వు ఎంత పెద్ద మార్కెటింగ్ డెవలపర్ అయినా నీ దగ్గర క్లయింట్స్ ఉన్నారైనా 2-3 months నీ బిజినెస్ టెస్ట్ చేస్తుంది. టెస్ట్ చేయడానికి ముందు నీ దగ్గర కొంచెం మనీ అనేది సేవింగ్ చేసుకోవాలి. ఒక 20% అంటే 20,000 రూపీస్, 80,000 రూపీస్ నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 20,000 రూపీస్ మార్కెట్లో నువ్వు స్టాండర్డ్గా నిలబడాలంటే ఈ 20,000 రూపీస్ నీకు యాక్సెసరీస్కి, నీ లైఫ్కి, నీ ముందుగా అంటే నీ ఫ్యామిలీ గురించి వదిలే, నీ బిజినెస్ గ్రోత్ అవ్వాలంటే 20% నీ అకౌంట్లో బ్యాలెన్స్గా ఉంచుకోవాలి. అండ్ ఈ 20%ని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేస్తావు. అండ్ నెక్స్ట్ ఈ 80% ఏదవుతుందో ఈ 80% నీకు రొటేషన్ జనరేట్ అవుతూ ఉంటుంది. 4th month, 5 month, 5th month, 6th month start అవుతూ ఉంటుంది. నీ బ్రాండ్ని మెల్లిమెల్లిగా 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 తీసుకెళ్తూ ఉంటావు, స్టార్ట్ చేస్తావు. అండ్ హ్యాపీగా ఒక మంచి బిజినెస్ మ్యాన్గా నువ్వు డెవలప్ అవ్వాలంటే మార్కెటింగ్, మంచి స్మైల్, మంచి మాట and good respect to every customer. నువ్వు ప్రతి కస్టమర్కి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే నీకు 10 క్లయింట్ల నుంచి ఒక 20 క్లయింట్లకి అవ్వడానికి చాలామంది ఉంటుంది. నీ మాట అనేదే చాలామందికి ఒక గుడ్ మెసేజ్లా ఉంటుంది వాళ్ళకి. అంతే. బిజినెస్ డెవలప్ చేయాలంటే, అంటే ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ వచ్చేసింది కాబట్టి డిజిటల్ మార్కెటింగ్లో కూడా నువ్వేం చేస్తావంటే ప్రమోషన్స్ చేస్తావు. కస్టమర్కి ఎలాగా తక్కువలో అంటే క్వాలిటీ ఇచ్చి డిస్కౌంట్స్ ఇచ్చి నువ్వు లాస్ అవ్వకూడదు, కస్టమర్స్ లాస్ అవ్వకుండా అండ్ కస్టమర్ సాటిస్ఫై చేస్తూ నీ బిజినెస్ని డిజిటల్ మార్కెటింగ్లో తీసుకొచ్చి Facebook ads, Google ads and Instagram ads ద్వారా నీ పబ్లిసిటీ చేస్తూ నీ బిజినెస్ని గ్రో చేసుకుంటూ వెళ్ళాలి. అర్థమైందా? జీరో టు హీరో అవ్వాలంటే ఇవన్నీ థీరీస్ నీలో ఉండాలి. అంటే ఒక సంవత్సరం పాటు నువ్వు పక్కా నీ జీవితంలో త్యాగం చేయాలి. ఎస్, నేను 7 years 5 years దాకా నా బిజినెస్లో నేను త్యాగం చేశాను. అంటే నాకు ఇలా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. నేను తప్పులు చేశాను, వాటిని మళ్ళీ ప్యాచ్ వర్కులుగా మళ్ళీ ప్యాచ్ చేసి తప్పుల్ని కవర్ చేసుకుంటూ క్లీన్ గోడగా చేసుకుంటూ, ఒక గోడ కట్టాలంటే చిన్న చిన్ని గోడ అంటే ఒక ఇటుక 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 పేర్చుకుంటూ కింద నుంచి మళ్ళీ ఇటుక డ్యామేజ్ అయిపోతే ఆ ఇటుకని తీసేసి కొత్త ఇటుక పెట్టుకుంటూ అలా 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 గోడ కట్టాలి, దానికి ప్లాస్టింగ్ వేయాలి. అండ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, కొత్త గోడ పెట్టాలి, దానికి పెయింట్ వేయాలి, ఇవన్నీ చేయాలంటే నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, రీసెర్చ్ చేయాలి. నువ్వు ఎంత రీసెర్చ్ చేస్తే అంత స్ట్రాంగ్గా తయారవుతావు, ఫ్యూచర్లో అంత స్ట్రాంగ్గా మంచి బిజినెస్ మ్యాన్గా అవుతావు. అండ్ ఈ వీడియో అయితే నీకోసం చేశాను అండ్ నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ వేసేయండి. And see you soon. జై హింద్, జై భారత్.